మీ అందరికీ ఎలా ఉండండి, బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా మధ్యాహ్నం పూట 1:30 మధ్యలో అవుతా ఉంది. అయితే ఇంకా ఈరోజు ఇంకా మన ఇంట్లో Celebration చేసుకుంటున్నాం కదండి. ఇంకా పురుడు స్నానం చెప్పేసి బొడ్డోడు కూడా శుభ్రం స్నానం చెప్పేసి రాజ్కుమార్ కూడా రెడీ అయిపోయింది. అయితే నాని ఇంకా ఎక్కడికో ప్రయాణం అయిపోతున్నారు. ఎక్కడికైనా మీరు అందరూ అడుకోవచ్చు. ఎక్కడికంటే ఈ రోజే ఇంకా అన్నీ ఈ రోజేనే అండి. పోలియో డ్రాప్స్ కాదమ్మా, టీకా అయిపోయడానికి పోలియో డ్రాప్స్ కూడా ఈ రోజే. ఈరోజు ఇంకా పిల్లవాడికి పుట్టి కూడా ఇప్పుడు 10 రోజులు అవ్వస్తుంది. అసలు యాక్చువల్లీ మూడో రోజే వేస్తారు కదా టీకా. ఇంకా ఈరోజు కుదరక ఎన్నో రోజు 9వ రోజు అయితే టీకా అయితే వేపిపోతున్నాము. అందుకని చెప్పేసి గవర్నమెంట్ హాస్పిటల్ పోతున్నాం. ఇక్కడ ఆశా వర్కర్ ఫోన్ చేస్తే ఇంకా బొడ్డు అనేది రెడీ చేసింది.
స్కూల్ దగ్గరికి
బయలుదేరదాం మరి.
కాదమ్మా, నువ్వద్దు.
ఏం చేయను నువ్వు రా మరి. ఇంకా పిల్లలు రిపోర్ట్లు తీసుకురామంది.
కవర్లో బొక్కు ఉంది, బొక్కు దేపో.
ఏడుంది కవరు?
అడుగు తొట్టి.
ఇదేగా?
ఇదే
పా మరి వెళ్దాం కదా. 10 నిమిషాలు వస్తామా. ఇంకా మా అమ్మగారు ఏమో ఇంకా పలావు అలానే చికెన్ కర్రీ చేస్తున్నారు అనమాట వచ్చే చుట్టాలకి అని చెప్పేసి. ఓ పావుగంట టైం పట్టింది కదా బియ్యం పోయడానికి, ఆ లోపల వచ్చేస్తాలే నేను. ఇంకా నా బైక్ ఏమో మా తమ్ముడు వేసిపోయాడు చేనుకి. మా బాబాయ్ అయినా మా తమ్ముడు మా నాన్న ఇంకా ఉదయం నుంచి చేనుకి 4 ఎకరాలకి నీళ్ళు వేస్తా ఉన్నారు. ఇంకా వాళ్ళు ఆ పని మీద ఉన్నారు. ఈ లోపల వంట కార్యక్రమం ఇవన్నీ మొదలు ఇంకా అయిపోతే 2 గంటల కాంచి ఇంకా చుట్టాలు పిలిపించుకొని ఇంకా భోజనాలు పెట్టుకోవడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. తర్వాత వచ్చేసి ఇంకా మా చెల్లెలు మా బావ అంటే చిన్న బావను వస్తున్నారు, ఏల్చూరులో ఉన్నారు. వాళ్ళని పికప్ చేసుకోవడానికి మహేంద్రని పంపిస్తున్నాను. వాడు ఒకవేళ లేట్ అయితే మాత్రం నేనే వెళ్ళి తీసుకురావాల్సి వచ్చింది. ఆ లోపలేమో ఇంకా ఆశా వర్కర్ ఫోన్ చేసి ఇలాగా టేక్ అయిపోయాలి రారా, మళ్ళీ లేట్ అయిపోద్ది అని చెప్పేసరికి వెళ్తున్నమాట. త్వరగా వెళ్ళి ఇంకా ఇక్కడే స్కూల్ కాడ ఉన్నారు, వేయించుకుని వద్దాం పదండి. ఫస్ట్ టైం ఇంకా పసిపిల్లడికి ఇంజక్షన్ పడిపోయడం, అది కూడా టీకా. ముందు 1000 వెనకేసిన ఇలాంటి టీకా కానీ వ్యాక్సిన్లు కానీ పోలియో కానీ ఇవన్నీ మనం డిలే చేసుకోకూడదు, ఎమ్మని చేయించుకోవాలి. సరే బయలుదేరుతాం పదండి.
తొడల దాకా.
రా తొందరగా, వాడు ఇప్పుడు వద్దులే, ఏ వద్దు పోరా. సరే అండి, ఇంకా సాస్ కూడా అలర్ట్ చేస్తున్నాడు కదా, ఇంకా అన్నదమ్ములు వాళ్ళు వస్తారులే. ఎక్కువ మరి ఇంకా అన్నీ ఈరోజు కుదిరింది. Celebration ఈరోజు అయింది, బుడ్డోడిది ఈరోజు ఇంజక్షన్ అయింది. ఏం చేద్దాం తప్పదుగా, బయలుదేరుతాం పదండి. ఎక్కడెక్కు అమ్మాయిలు వచ్చారంట, వెళ్తున్నారంట, పోయి త్వరగా పోయి బావని తీసుకొస్తాను. పెద్ద అమ్మాయిలు కూడా వస్తే బాగుండేది, మా పెద్ద చెల్లెలు.
మొన్న ఇంకెక్కడనే ఉన్నారు కదా ఒక వారం.
ఇంకా అంతకంటే పెద్ద కానిపే చేసేయాలన్న వదినకి, నాకు అంతకంటే సంతోషం ఏముందని చెబుతా ఉంది. బయలుదేరుతాం పోతాను మరి. ఓకే అండి, స్కూల్ దగ్గరకు వచ్చేసాము. ఇది బాల్యనాటి స్కూల్ అన్నమాట. 7th 6th వరకు చదువుకున్నాను. 7th అంతా 7th 8th 9th మొత్తం కారుమంచిలో జరిగింది. ఈ స్కూల్ చూడగానే ఏదో చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి బాగా. త్వరగా చేసుకుని రా మరి. ఇదేం వంట రూము. మా క్లాసులన్నీ ఇగో ఇక్కడ పంచలో జరిగేవి. ఇంకా భోజనాలు ఇక్కడే ప్రిపేర్ అయ్యాయి. నేను అక్కడ మూలన కూర్చునేవాడిని. ఇక్కడేమో ఇక్కడ కూడా ఇంకా ఉదయమే మాకు ఫస్ట్ క్లాస్ నడిచిద్ది అన్నమాట. మాస్టర్ అక్కడ ఉంటాడు, ఇంకా చక్కగా పాఠాలు చెప్తూ ఉండేవాడు. కొట్టడం కూడా తెగ కొట్టేవాడు. నేను కోపం వస్తే ఏడో సంగనాకండి రానంట అనేవాడు మాట. ఉప్పేసిన సంగనాన్ని కదా తెగ నవ్వేలు. మాకు చిన్నప్పుడు తనలు తిన్నాము, ఎంజాయ్ చేసాము. పోయిన రోజులు మళ్ళీ రావాలని చాలా కష్టం.
ఓటీపీ వచ్చింది, ఒకసారి ఫోన్ చేయి చెప్పమను.
తుమ్మినప్పుడు చీముడు వస్తుంది.
దగ్గేం లేదు కానీ తుమ్మినప్పుడు చీము.
ఆ బలం మందులు ఏం చూపించాల్సింది రాజీ.
అయ్యో నయ్యా నన్ను కూడా
మా నాయనమ్మ చూడు ఎంత సంతోషంగా ఉందో. మనోని చూసేసరికి సంతోషం ఆపట్టుకోవట్లే,
మనవాడు వచ్చిండుగా, 2 ఇళ్ళు అయింది పోనీ ఏంది. అబ్బాయి ఓటీపీ వచ్చిందని చూడయ్యా.
చేతులు దిద్దామక్క.
ఒప్పకుండిద్ది.
అమ్మా 21. ఉంది. 21 97.
ఎవరిది?
నన్ను వాళ్ళ
అడిగేది ఎవరిని?
అంబులెన్స్లో కూతురికి పోయాక నేను నన్ను అడుగుతున్నారమ్మా. ఆడ శివరాపురంలో కూడా అడిగారు, ఇది చూస్తుంటారు కానీ
అది డెలివరీకి కూడా సెలవుపురం తీసుకురామని చెప్పి నేను డాక్టర్ అమ్మా, ఇంకుదరలేదు.
తీసుకురామంటే ఏం చేస్తాం మరి, రేపు అయిందిగా.
నైట్ అయ్యేసరికి 9 గంటల కాంచి అంత హడావుడి అయిపోయింది.
ముందు ఏంటంటే అట్లే చేసేవాళ్ళు. అయినా కానీ అసలు ఆయారేందో మరి అనుకోకుండా నాకు అసలు ఏంటమ్మ గారికి కూడా తెలుసుకోమ్మా, చేయాలా నేను చేయాలా నీకు అసలు జ్వరం మామూలు 7,000గా తీసుకుని వచ్చా, 7,000 అన్ని పరీక్షలు.
అమ్మమ్మ అంటే
నువ్వు ఆ రోజు మనవడు రోజే నువ్వు బాగాలని చెబుతుంది చేసింది, ఏం చేద్దాం.
కానీ ఇద్దరు మనవాళ్ళు అయ్యారుగా.
తీసుకోండి. ఇంకెవరున్నారు అంటే బీసీజీకి అవ్వలేదు.
ఇంకా
సుహాసినికి అన్నీ అయిపోయినాయి రాజీ.
ఈ నెల ఇద్దరే.
చేశాను పోయినసారి సంవత్సరం
అదే అదే
అంటే
అన్నయ్య ఏమంటుండు? సామెలన్నా సామెలన్నా
పిల్లలు
ఏమంటుందయ్యా, కొడుకు పుట్టిన ఆనందంగానే ఉందా?
ఫస్ట్లో పెద్దింటోళ్ళు కొడుకు పుట్టకని ఆనందం అయ్యిండు. నాన్నగారు కొడుకు పుట్టిండులే ఇంక బాగానే వరుసగా కొడుకులు పడతారని.
అదే అంటున్నాడు నరేష్ కొట్టు పుట్టినట్టయితే
అదొకటే దిగులు అందరికి మనకి.
10 ఇళ్ళు అయ్యేది.
వాడు పుట్టినది బాగుండేది.
మన 10 ఇళ్ళు అయ్యాయి నాన్న, నాన్నగారికి పుట్టింది అబ్బాయి అని నవ్వుతున్నాడు.
ఈ మరిగాడికి
ఏంది వాడు సుబ్బుగడ్డ కూడా పుట్టాల్సింది నాకు.
చినిగింది.
ఏం చేస్తా, వాడు అందరు పుట్టపోతాడు.
వాడికి ఆడపిల్ల అయ్యారు.
చినిగింది అది నిన్నే నాకు అట్టేసి ఇట్టే చింపినారు అక్కడనే.
ఆ స్టిక్కర్ అన్నీ అంటించుకోమా, మళ్ళీ సంవత్సరం దాకా రావాలైతే.
సంవత్సరం 5 సంవత్సరాలు
ఫస్ట్ టైం ఇండిషన్, ఈ డేట్ గుర్తుపెట్టుకోవాలి. టీకా
పాపం.
వాయి అదిరిపోతాను పడక ముందు ఏడుతుండా.
ఓ ఏంది ఏంది చేయకుండా ఎడుతున్నావా?
అయిపోయింది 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 అయిపోయింది.
అయ్యో
లేదు, ఇంకేం లేదు.
ఓరు ఓరు ఏందమ్మా
ఇదిగో
చెవులు అనమాయి, చెవులు అటు ఇటు.
అప్పుడు
జస్ట్ అక్కడ బొబ్బ వచ్చింది, దాన్ని మీరు వత్తొద్దు రుద్దొద్దు ఏం చేయొద్దు, పుండు పడి మానిపోయింది అంతే, సరేనా?
ఎన్ని రోజులకి?
నెలకు పడవచ్చు, తర్వాత పడింది.
సరే. ఇంకా జ్వరం ఫీవర్ లాంటి అలాంటివి ఏం రావుగా?
ఏం రావు, జ్వరం రాదు, ఏం రాదు.
ఇంకా నెలన్నరది అంటే నెల 15 రోజులు ఉంది.
బ్లడ్ వస్తే తుడవండి, ఒత్తి పెట్టండి, వత్తొద్దు, జస్ట్ బ్లడ్ వస్తే తుడవంతే.
అప్పుడు దాకా ఏం అవసరం లేదు. లేదు మా, లేదు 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 అమ్మా
బాగానే పడింది, బాగానే పడింది.
పొంగిందా? పొంగింది అమ్మా.
సరే రాజీ.
వీళ్ళు ఆపరేషన్ అంటున్నారమ్మా, ఇంకా 21.
ఓకేనండి, ఇంక ఇండిషన్ అయితే చేయించుకున్నాము. బ్యాన్ ఒకసారి 2 సార్లు అరిచిండు.
ఇంజక్షన్ టీకా.
అది రెండు ఒకటే కదా, సూదులు రెండు ఉంటాయి కదా. అదే టీకా అయితే అయిపోయింది వచ్చామండి. ఇంకా బాగున్నాడు. ఇంకా మనకి ఒక దిగులు తీరింది. ముందు బయలుదేరదాం మరి.
పద.